దైవజనమా, దేవుని యొక్క సన్నిధిలో పవిత్రమైన మాటలు, మొదటి మాట చెప్తూ ఉన్నాడు, పవిత్రమైనవి ఆయన మాటలు మూలవాక్యం అంశము యేసయ్య మాటలు పవిత్రమైనవి.
దైవజనమా, దేవుని యొక్క సన్నిధిలో మొదటి మాట చెప్తూ ఉన్నాడు, పవిత్రమైనవి ఆయన మాటల మూలవాక్యం. యేసయ్య మాటలు పవిత్రమైన యేసయ్య మాటలు
ఈ పవిత్రమైన యేసయ్య మాటలు యేసుక్రీస్తు ప్రభుల వారు, పరిశుద్ధాత్ముడు, దేవుని యొక్క వాక్యము బైబిల్ చెప్పుచూ ఉన్న మాట ఏంటి తెలుసా?
పరిశుద్ధాత్ముడు దేవుని యొక్క వాక్యం బైబిల్ చెప్పుతున్న మాట తెలుసా?
మొదటగా మనలో ఉండవలసింది యథార్థత ఉండాలి.
మొదటగా మనలో ఉండవలసింది యథార్థత ఉండాలి.
యథార్థత అనగా నమ్మకం, ఇక మోసం లేనిది, అబద్ధం లేనిది.
అనగా నమ్మకం, మోసం లేనిది, అబద్ధం లేనిది.
ఎందరైతే దేవుని యొక్క సన్నిధిలో యథార్థంగా నడుచుకుంటారో, ఈ సమాజంలో, ఈ లోకములో ఎందరైతే ప్రజలు యథార్థంగా జీవిస్తారో, యథార్థంగా మాట్లాడతారో, యథార్థంగా నడుచుకుంటూ వాళ్ళు నడుచుకునేదే కాకోకుండా, యథార్థంగా మాట్లాడేదే కాకోకుండా, ఇతరులను యథార్థంగా మాట్లాడేటట్లు, యథార్థంగా నడిచేటట్లు ఎందరైతే చేస్తారో, ఎందరైతే నిలిచి ఉంటారో, వట్టి బిడ్డలంట, అట్టి యొక్క ప్రజలు దేవుని యొక్క సన్నిధిలో ఆయనను శరణజొచ్చిన వాళ్ళు.
ఎందరైతే దేవుని యొక్క సన్నిధిలో యథార్థంగా నడుచుకుంటారో, లోకములో ఎందరైతే ప్రజలు యథార్థంగా జీవిస్తారో, యథార్థంగా మాట్లాడతారో, యథార్థంగా నడుచుకుంటూ వాళ్ళు నడుచుకునేది కాకుండా, యథార్థంగా మాట్లాడేదే కాకుండా యథార్థంగా మాట్లాడేటట్లు, యథార్థంగా నడిచేటట్లు ఎందరైతే చేస్తారో, ఎందరైతే నిలిచి ఉంటారో ప్రజలు దేవుని యొక్క సన్నిధిలో ఆయనను అంటే అర్థం ఏంటంటే, ఏంటంటే దేవుని సన్నిధిలో యథార్థంగా నడుచుకుంటూ, యథార్థంగా మాట్లాడుతూ, యథార్థంగా అనుసరిస్తూ ప్రజలు దేవుని సన్నిధిలో మొక్కుకున్న వారు, దేవుని సన్నిధిలో అడిగిన వారు, దేవుని ప్రార్థించిన వారు దేవుని సన్నిధిలో ఎలా కనబడతారంటే, దేవుడు వారికి ఏం చేస్తారంటే కేడెముగా ఉంటాడంటే, రక్షణగా ఉంటాడు, భద్రతగా ఉంటాడు, కాపుదలగా ఉంటాడు, కేడెముగా ఉంటాడు.
అంటే అర్థం ఏంటంటే, శరణజొచ్చు అంటే ఏంటంటే దేవుని సన్నిధిలో యథార్థంగా నడుచుకుంటూ, యథార్థంగా మాట్లాడుతూ, యథార్థంగా అనుసరిస్తూ అట్టి ప్రజలు దేవుని సన్నిధిలో మ్రొక్కుకున్న వారు, దేవుని సన్నిధిలో అడిగిన వారు, దేవుని సన్నిధిలో ప్రార్థించిన వారు దేవుని యొక్క సన్నిధి ఎలా కనబడతారంటే, దేవుడు వారికి ఏం చేస్తాడంటే ఒక కేడెముగా ఉంటాడు అంటున్నాడండి. అంటే ఒక రక్షణగా ఉంటాడు, ఒక భద్రతగా ఉంటాడు, ఒక కాపుదలగా ఉంటాడు, కేడెముగా ఉంటాడు అంటండి. ఆయన యథార్థవంతుడు, యేసయ్య యథార్థవంతుడు.
ఆయన యథార్థవంతుడు, యేసయ్య యథార్థవంతుడు.
కనుబట్టి ప్రజలందరూ కూడా యథార్థంగా నడుచుకుంటూ, యథార్థంగా మాట్లాడుతూ, యథార్థంగా ప్రవర్తిస్తూ దేవుని సన్నిధిలో ఆ రీతిగా జీవించి అలాగా ఉండి దేవునిని శరణజొచ్చుకున్నవారు, అంటే వేడుకున్న వారికి, ప్రార్థించిన వారికి, అడిగిన వారికి ప్రభు ఏం చేస్తాడంటే వారికి ఆయన ఏం చేస్తాడంటండి, కేడెముగా ఉంటాడంటండి.
ప్రజలందరూ కూడా యథార్థంగా నడుచుకుంటూ, యథార్థంగా మాట్లాడుతూ, యథార్థంగా ప్రవర్తిస్తూ దేవుని సన్నిధిలో ఆ రీతిగా జీవించి అలాగా ఉండి అడిగిన వారికి ప్రభు ఏం చేస్తాడంటే వారికి ఆయన ఏం చేస్తాడంటే కేడెముగా ఉంటాడు.
కేడెము, రక్షణ, భద్రత, కాపుదల, రక్షించటం, కాపాడటం.
కేడెము, కాపుదల, కాపాడటం.
అందుకని మనం ఇందరు చదువుకున్న ఆ 11వ కీర్తన 7వ వచనం అనుకుంటా అండి.
అందుకని
చూడండి ఒకసారి, అక్కడ 11:7 అనుకుంటా, 7.
ఒకసారి అక్కడ 7 7
యెహోవా నీతిమంతుడు,
నీతిమంతుడు,
ఆయన నీతిని ప్రేమించువాడు.
ఆయన నీతిని ప్రేమించు.
అదిగో యథార్థవంతులు ఆయన ముఖ దర్శనం చేసుకుంటారు.
ఉంటారు.
ఎంత మంచి మాట అండి. కాబట్టి దేవుని సన్నిధిలో యథార్థంగా ఉండవలసిందే.
కాబట్టి
యథార్థంగా ఉంటూ ఆ పవిత్రమైన మాటలను ఆస్వాదిస్తూ, మనం నెమరు వేసుకుంటూ, ధ్యానిస్తూ, స్తుతిస్తూ, ప్రార్థిస్తూ ఎంతమంది అయితే శరణజొచ్చుకుంటారో, అంటే ప్రభుని వేడుకుంటారో, ప్రభుని ప్రార్థిస్తారో, అడుగుతారో, అట్ట బిడ్డలందరికీ, అట్టి ప్రజలందరికీ కూడా ఆయన కేడెముగా ఉన్నాడు, ఒక రక్షణగా ఉన్నాడు, ఒక కాపుదలగా ఉన్నాడు, కాపాడే దేవుడై ఉన్నాడు.
యథార్థంగా ఉంటూ పవిత్రమైన వేసుకుంటూ, ధ్యానిస్తూ, ప్రార్థిస్తూ ప్రార్థిస్తారో, అడుగుతారో అందరికీ కూడా కేడెముగా ఉన్నాడు, రక్షణగా ఉన్నాడు, ఉన్నాడు.
మరొక చోట అంటాడు కీర్తన గ్రంథం 19:8, కొంచెం ముందుకు వెళ్దాం.
ముందుకెళ్దాం.
కీర్తన గ్రంథం 19:8.
19:8.